హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే అసలు ఏంటి ఈ DSC పరిస్థితి ఏంటి, అసలు ఎగ్జామ్స్ జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయా లేవా అంటే, మనకి యాక్చువల్ గా ఫస్ట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి డేట్స్ March 30th to April 30th నుంచి అని మనకు తెలిసినటువంటి విషయమే. బట్ ఈ షెడ్యూల్లో ఎగ్జామ్స్ స్టార్ట్ కావడానికి 100% అయితే ఛాన్సెస్ అయితే లేవు. అంటే మార్చి 30th నుంచి ఎగ్జామ్స్ 100% అయితే స్టార్ట్ కావు, అందరికీ తెలిసిందే. మరి రీషెడ్యూల్ ఏమైనా ఇస్తారా, మరి ఇస్తే ఎప్పుడు లోపు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానివ్వండి, ఈసీ నుంచి అఫీషియల్ గా ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు రాష్ట్ర ప్రభుత్వము ఏ నిర్ణయం అయితే తీసుకోదు. మరి ఈసీ అనేది, ఈసీ ఎలక్షన్ కమిషన్ ఇన్ని రోజులు ఎందుకు డిలే చేస్తున్నారు అనేటువంటి విషయం అయితే మనందరికీ ఎవరికీ తెలియదు. సో యాక్చువల్ గా అయితే వన్ డేలో చెప్పేయచ్చు, నిర్ణయం తీసుకోవడం పెద్ద విషయం కాదు. అంటే ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటారా లేదా అనేది యాక్చువల్ గా వన్ డేలో చెప్పేయచ్చు. బట్ ఇన్ని రోజులు డిలే చేశారు అంటే మనకు అక్కడ అంతర్యామం ఏమిటో మనకైతే తెలియదైతే తెలియదు. బట్ ఇక్కడ ఎప్పటి వరకు ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అంటే ఈ మంత్ మార్చి ఎండింగ్ లోపు ఇన్ కేసు టెట్ రిజల్ట్ వస్తే మాత్రము ఎగ్జామ్స్ జరగడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇన్ కేస్ ఈ మంత్ ఎండింగ్ లో కానీ TET result, web options, hall tickets process అనేది ఈ మంత్ ఎండింగ్ లోపు జరగలేదు, మొత్తం నెక్స్ట్ మంత్ కే పోస్ట్పోన్ అయినాయి అనుకోండి, I mean ఈ మంత్ లో ఎటువంటి ప్రాసెస్ జరగలేదు అనుకోండి, అప్పుడు మేబీ వాయిదా పడడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తాయి. బట్ ఇంకా ఎటువంటి అఫీషియల్ రాలేదు కాబట్టి నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు కానీ ప్రిపరేషన్ స్టాప్ చేస్తే 100% ఇప్పుడు నేను క్లారిటీ ఇవ్వగలను. ఏంటి అంటే 98% స్టూడెంట్స్ ప్రిపరేషన్ అయితే హైడ్ చేసేసారు, ప్రిపరేషన్ అయితే స్టాప్ చేసేసారు. ఆ రిమైనింగ్ 1 or 2% ఎవరైతే ఇంకా ప్రిపరేషన్ లో ఉంటారో వారు ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా, I mean ఎప్పుడు ఎగ్జామ్ డేట్స్ వచ్చినా కానీ రెడీలో ఉండేటట్టుగా ఉంటేనే మీరు అనుకున్నటువంటి సక్సెస్ అయితే సాధించగలరు. ఇప్పుడు ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు కదా అని మీరు డిలే చేశారు అనుకోండి, ఇన్ కేస్ ఎగ్జామ్స్ పెడితే సఫర్ అయ్యేది మీరే. అందుకని డిలే చేయొద్దు, డిలే చేయొద్దు. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు మాత్రము ఎగ్జామ్స్ జరుగుతాయి అనేటువంటి హోప్స్ తోనే, ఎగ్జామ్స్ జరుగుతాయి అనేటువంటి 100% కాన్ఫిడెంట్ తోనే ప్రిపేర్ అవ్వండి. ఇది ఒక్కటి మాత్రం చెప్పగలను. ఎందుకు అంటే ఎటువంటి అఫీషియల్ గా రానప్పుడు నిన్న కూడా సాక్షి పేపర్లో వేశారు ఏంటి, ఈసీ నుంచి అనుమతి రాగానే వెంటనే ప్రాసెస్ అనేది కొనసాగిస్తాము అనేటువంటి న్యూస్ నిన్న ఇచ్చారు. సో నిన్న సడన్ గా అంటే ఫస్ట్ టెట్ కి తర్వాత నిన్న ఎడ్యుకేషన్, అదే నిన్న ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి న్యూస్ అయితే సాక్షి పేపర్లో వచ్చింది. అంతకు ముందు వరకు ఎటువంటిదైతే రాలేదు. మరి నిన్ననే రావడానికి గల కారణం ఏంటి అనేది మనకైతే తెలియదు. సో ఇక్కడ మీరు ఒక్కటే ఆలోచించాలి, ఈ మంత్ లోపు, I mean March 31 కదా, ఈ మంత్ మార్చ్ 31 లోపు ఏమైనా టెట్ రిజల్ట్ వస్తే, ఈ రోజు 28th, 29, 30, 31, ఇంకా 2 or 3 days ఉంది. ఈ 2 or 3 days లో ఏదైనా జరిగితే, టెట్ రిజల్ట్ పరంగా ఏదైనా జరిగితే మాత్రము అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. 100% అయితే ఎవరు చెప్పరు. సో మీలో పాజిటివ్ స్పిరిట్, ఎప్పటికీ నెగిటివ్ థాట్స్ అనేవి మీ మైండ్ లో రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాము. సో అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇన్ కేసు టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత TET result, web options, hall tickets download, అదంతా మొత్తం మీద 5 డేస్ ప్రక్రియ, మహా అయితే 5 డేస్ ప్రక్రియ. సో ఆ 5 డేస్ తర్వాత రీషెడ్యూల్ ఇవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఇన్ కంటిన్యూషన్ లోనే మార్చి 30th నుంచి ఏప్రిల్ 30th లోపు ఆ మధ్యలో గ్యాప్లు ఎక్కువ ఇచ్చారు. మొత్తం 18 డేస్ ఏదో షెడ్యూల్ ఇచ్చారు. ఆ 18 డేస్ షెడ్యూల్లో మిగతా గ్యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఎస్జిటి పెట్టేసి ఏదో ఒక విధంగా అయినా కానివ్వండి షెడ్యూల్ ముగించడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. మరి లేట్ అయింది అనుకోండి, I mean April first week అలా వచ్చింది అనుకోండి, ఇంకా అసంభవమే. తర్వాత ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ అయితే 1-2 రోజుల్లో క్లోజ్ చేస్తారు కాబట్టి no problem. But online exams కాబట్టి ఇంకా ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు, I mean April 1 వరకు మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియకపోతే మాత్రము సో ఛాన్సెస్ అయితే 100% ఇంకా ఛాన్సెస్ లేనట్టే. బట్ మీరు ఈ 3 or 4 days అయినా కానివ్వండి, మీ ప్రిపరేషన్ మాత్రము ఆపొద్దు. ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా నిర్ణయం అయితే రాలేదు, బట్ అఫీషియల్ గా వచ్చేంత వరకు మీ ప్రిపరేషన్ మాత్రము ఆపద్దు. ఇన్ కేస్ ఎగ్జామ్స్ జరిగితే మాత్రము సఫర్ అయ్యేది మీరే. ఇదొక్క విషయం మాత్రం చెప్పగలను ఫ్రెండ్స్. ఎప్పటికైనా కానీ పాజిటివ్ లోనే ఉండాలి, నెగిటివ్ అనేది మీరు క్రియేట్ చేసుకోకూడదు. ఎప్పుడైతే పాజిటివ్ గా ఉంటారో అప్పుడు మాత్రమే మనకంటూ సక్సెస్ అనేది ఏర్పడుతుంది. మీకంటూ ఒక సక్సెస్ రావాలి అంటే మీ మైండ్ ఎప్పటికీ ఎలా ఉండాలి? పాజిటివ్ లోనే ఉండాలి. ఎవరు ఎన్ని నెగటివ్స్ చెప్పినా కానీ మీ మైండ్ పాజిటివ్ తోనే ఆలోచించాలి, పాజిటివ్ తోనే ముందుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారనేటువంటి విషయం మాత్రము గుర్తు చేస్తున్నా. మరి ప్రిపరేషన్ లోనే ఉండండి, అఫీషియల్ గా ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు. Wish you all the best. Thank you.